తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత తాజాగా సంచలన వ్యాఖ్యలు చేశారు. తన జిల్లాల పర్యటనలో భాగంగా కవిత బీఆర్ఎస్ మాజీ మంత్రులను టార్గెట్ చేస్తూ స్థానిక సమస్యలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రత్యేకంగా కాళేశ్వరం ప్రాజెక్టుపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ ప్రాజెక్టు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఉపయోగపడలేదని, నిజాం సాగర్ ప్రాజెక్టును వెంటనే పునరుద్ధరించి టూరిజం కోట స్పాట్గా అభివృద్ధి చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా పత్తి రైతులు మోంథా తుఫాన్ కారణంగా నష్టపోయారని, జుక్కల్లో జిన్నింగ్ మిల్ ఏర్పాటు చేయాలన్నారు. ఇందిరమ్మ ఇళ్లను నిజమైన అర్హులకు మాత్రమే ఇవ్వాలని, అనుమతి పేరుతో డబ్బులు తీసుకోరని కవిత స్పష్టం చేశారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ నియోజకవర్గంలో కనిపించకపోవడాన్ని ప్రశ్నిస్తూ సర్పంచ్ ఎన్నికల్లో యువత ముందుకొచ్చి సమస్యలను పార్టీలపై లేవనెత్తాలని సూచించారు. రోడ్ల కోసం ఆందోళన చేసే వారిపై కేసులు పెట్టడం, యువతపై నమోదైన కేసులను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అదనంగా 317 జీవో కారణంగా ఉద్యోగులు ఇబ్బంది పడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఉద్యోగులను స్వస్థలాలకు పంపించాలని కవిత డిమాండ్ చేశారు. గొర్రెల కోసం డీడీలు కట్టి రైతులు అప్పుల్లో పడ్డారని, అర్హులకు వెంటనే గొర్రెలు పంపిణీ చేయాలని, ఆటో డ్రైవర్ల కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని సూచించారు.